హాయ్ అండి అందరికీ, నేను మీ తెలుగు అమ్మాయి. అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మా వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను ఏం చేస్తున్నానో అదే అండి వ్లాగ్ వచ్చేసి. ఇంకా శ్రావణ మాసం అయితే దగ్గర ఉంది కదా, అందుకని ఇంకా చికెన్ అయితే కుండలో చికెన్ అయితే చేద్దాం అనుకున్నాను. అందులో మా అబ్బాయి పెద్దోడు హాస్టల్లో ఉన్నాడు. హాస్టల్కి ఇంకా చికెన్ క్యారియర్ తీసుకొని చపాతీ ఇవి తీసుకొని పోదామని అనుకున్నానండి నేనైతే. ఇదే అండి మా ఇంటి ప్లేస్, మా ఇంటి దగ్గర ఉండేది చెట్లు. ఇది వచ్చేసి కరేపాకు చెట్టు అండి, ఇంత పెద్దగా అయిపోయింది. ఇంకా కరేపాకు అయితే తీసుకుందాము చికెన్ పలావ్లోకి అయితే. పచ్చి కరివేపాకు అండి, మేము ఎప్పుడు వేసేది ఇదే. ఇంకా మా ఇంటి దగ్గరే ఉంది కాబట్టి చెట్టు అట్లే పీక్కోవడం అట్లే వేయడం. ఇంకా పూలు చూడండి ఎంత బాగా కాసినాయో. ఇంట్లోకి అయితే వచ్చేసినానండి. ఇల్లు మొత్తం చీకటి, అంటే లైట్లు ఎన్ని వేసినా కూడా మాది పెద్ద ఇల్లు కాబట్టి అంత వెలుతురు అయితే రాదు. గూడ్స్ మాదిరిగా ఉంటుందండి మా ఇల్లు అయితే. అయితే రెడీగా పెట్టుకున్నాను.
ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఈరోజు అయితే వెరైటీగా ట్రై చేద్దాం అనేసి నేనైతే కుండ అయితే పెట్టేసుకున్నానండి. కుండలో చికెన్ అయితే టేస్ట్ చేద్దామని అనుకున్నాను, కానీ ఇంకా ఇంత త్వరగా టేస్ట్ చేస్తానని అస్సలు అనుకోలేదు. ఇంకా కొత్తదైతే తెచ్చుకొని కుండ అయితే పెట్టుకున్నాను. ఇంకా చికెన్ అయితే చేసుకుంటూ ఇంకా ఇక్కడైతే పలావ్కి అయితే పెట్టుకున్నానండి. ఇంకా చికెన్ అయితే రెడీ అవుతుంది కాబట్టి ఇంకా పలావ్ కూడా వెంటనే పెట్టేసినాను. ఇంకా మొత్తానికైతే పలావ్ కూడా రెడీ అయిపోయిందండి మనకైతే. చూడండి, ఈ విధంగా అయితే అయిపోయింది పలావ్ అయితే. కొంచెం అల్లుకోవడానికి వదిలినామంటే సిమ్లో పెట్టేసి గ్యాస్ అయితే పెట్టేసినాను నేనైతే. మొత్తానికి ఇంకా అది కూడా అయిపోయిందండి, పలావ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా చికెను రెడీ అయిపోయింది, కుండలో చికెన్ పలావ్ కూడా రెడీ అయిపోయింది. ఫైనల్ లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంది చూడండి చికెన్ వచ్చేసి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉందో అనేసి. అదే మా పెద్దోడికి హాస్టల్కి వెళ్తున్నామని చెప్పినాను కదా, అందుకోసమని ఇవి ఈరోజు అయితే ఇవి చేసుకుంటూ ఉన్నానండి నేనైతే. అందులో శ్రావణ మాసం కూడా వచ్చేసింది కదా, ఇంకా మంత్ ఎండింగ్ దాకా ఏమి తినమండి మేమైతే. ఎట్లుందో చూసి చెప్పండి నాకైతే, కామెంట్ చేయండి. దీంట్లోకి ఇంకా చపాతీ కూడా చేసుకున్నానండి నేనైతే. అంత మొత్తం అయిపోయింది పని అయితే. ఇంకా మా పెద్దోడి దగ్గరికి అయితే వెళ్తున్నామండి అందరము. మొత్తానికైతే హాస్టల్ దగ్గరికి అయితే వచ్చేసినామండి. ఇంక మా పిల్లోని కూడా కలుసుకున్నాము. ఇంకా వచ్చేసి క్యారెట్ తీసుకున్నాం కదా, అది పిల్లలు అందరూ ఉన్నారు, ఎలా తినిపించాలనేసి ఇంకా బయటికి అయితే పిలుచుకొని వచ్చినామండి. మేమైతే ప్రశాంతంగా కూర్చొని ఇట్లయితే తింటూ ఉన్నాము చూడండి. ఇంకా అంతా అయితే అయిపోయింది, తినేసినాము. ఇంకా వాడిని అయితే కాలేజ్ హాస్టల్లో అయితే దింపేద్దాం అనేసి ఇంకా వెళ్తున్నామండి. వాళ్ళ అవ్వ చూస్తే ఇంకా ఖర్చులకి ఏమైనా పెట్టుకో అనేసి డబ్బులు అయితే తీసిస్తుంది. మేము అంటున్నాము మాకైతే ఇయ్యలేదు కదరా, నీకే బాగా ఇస్తుందిలే తీసుకో అనేసి అంటున్నామండి. ఇంకా ఫైనల్గా అయితే అయిపోయింది, ఆ యాప్ అయితే చూసేసినాము. ఇంకా ఇంటికైతే రిటర్న్ అయినామండి. Thank you for watching, bye అండి.